ఒక పక్క సిద్ధం సభలు, మరోపక్క మేమంతా సిద్ధం బస్సు యాత్రలతో ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి చేపట్టిన ప్రచారానికి ప్రజల నుంచి అనూహ్య స్పందన వస్తుంది. అంతేకాకుండా ఆయనకు అడుగడుగునా బ్రహ్మరథం పడుతూ జై హో జగన్, జై జై హో జగన్ అంటూ స్వాగతం పలుకుతున్నారు. ఆడపడుచులైతే మా అన్న జగనన్న వస్తున్నాడంటూ హారతులతో స్వాగతం పలుకుతున్నారు. ఎన్నికల వేళ పొత్తుల పార్టీలోని అభ్యర్థులకు ఈ విధమైన పరిస్థితి లేకపోవడంతో వాళ్ళు ప్రచారంలో వెనకంజలో ఉన్నారనే చెప్పుకోవాలి. జగన్మోహన్ రెడ్డికి రోజురోజుకు పెరుగుతున్న ప్రజాదరణ చూసి ఓర్వలేక రాజకీయంగా జగన్మోహన్ రెడ్డిని ఎదుర్కోలేమని భావించి సైకోలాగా మారి ఈ రాళ్ల దాడికి పాల్పడినట్టు ప్రచారం జరుగుతుంది. పక్కా ప్లాన్ ప్రకారమే రాళ్ల దాడి జరిగిందని పోలీసులు అనుమానిస్తున్నారు. దాడికి పాల్పడిన సైకోలను వెతికే పనిలో నిమగ్నమయ్యారు. ఇదేమి రాజకీయం రా బాబు, ఛీ ఛీ, మీ బతుకులు చెడ, మీ అమ్మ కడుపులో ఎలా పుట్టార్రా బాబు అంటూ ప్రజలు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.